అందరికీ నమస్కారం. తక్కువ టైం ఉంది, బయటికి వెళ్ళే పని ఉన్నది. ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది, ఎక్కడ పని అక్కడనే ఉన్నది. ఒకసారి చిరాకు వచ్చేస్తుంది, పెళ్ళేంటి, పిల్లలేంటి, ఈ పనులేంటి అనిపిస్తుంది. కానీ పెళ్లి చేసుకోకుండా ఉండగలమా? ఉంటే ఈ సమాజం ఒప్పుకుంటుందా? ముఖ్యంగా ఆడవాళ్ళని. పెళ్లి జరగకపోతే నా భర్త పిల్లలు ఎడిపోయేవారు, ఏమైపోయేవారు, వాళ్ళ మీద నాకున్న ప్రేమ ఏమైపోయేదో అనిపిస్తుంది. చదువు మీదకి వెళ్ళేదో జాబ్ మీదకి వెళ్ళేదో మరి. నేను ఎప్పుడు ఇల్లు ఊడ్చినా నా బుడ్డోడు ఇలా పైకి ఎక్కుతాడు. చిన్నప్పుడు ఉప్పు గుర్రం ఆట ఆడుకునేది కదా, అది గుర్తొచ్చింది. పిల్లలు పుట్టక ముందు కడుపులో మోస్తే పుట్టాక వాళ్ళని మోయాలి. ఆ గాడిద ఎన్ని బరువులు మోస్తుందో కానీ మనం మాత్రం చాలా బరువులు మోస్తూనే ఉన్నాం ఆడవాళ్ళం. ఈ బరువులనే అనిపించవు పిల్లల్ని ఎత్తుకుంటే, కానీ నెలకి వచ్చే ఆ నొప్పి మాత్రం చాలా నొప్పి అనిపిస్తుంది కదా. నార్మల్ డెలివరీ అయినప్పుడు చావు అంచుల దాకా వెళ్ళొచ్చే ఆడవాళ్ళు నెలకి ఒకసారి వచ్చే ఆ నొప్పిని కూడా తట్టుకోలేకపోతున్నాం మేము. పని చేస్తూ ఇంకో పని గురించి ఆలోచిస్తూ ఉంటా, అప్పుడు నాకు వెన్నులో వణుకు పుట్టుద్ది, టైం సరిపోదేమోనని. మరి వెళ్ళొచ్చాక నాకు ఏ పని ఉండకూడదు. మీరైతే చిన్న వీడియోకి లైక్ చేయండి.